చెప్పండి. హ్మ్.
మేడం,
నేను విద్యార్థి సంఘాల రాష్ట్ర అధ్యక్షుని మేడం,
ఓకే.
నేను జిల్లా అధ్యక్షుడిని.
జిల్లా అధ్యక్షుడు లోకలే వీళ్ళిద్దరు పక్కల పక్కలనే ఊరు లోకల్ వాళ్ళు.
ఓకే. ఏ ఊరు?
నాది పక్కన పెద్ద టేకులు మేడం.
ఓకే.
ఈ లక్ష్మీపురం పిల్లుంది మేడం.
హ్మ్.
హాస్టల్లో విజిట్ చేస్తున్నాం మేము.
హ్మ్.
వసతులు ఎట్లున్నాయి ఏమున్నాయి, ప్రతి హాస్టల్ ప్రతి స్కూల్.
హుహు.
గతంలో పోయిన ప్రభుత్వం కంటే ప్రభుత్వం కొద్దిగా బాగుంది.
అవును.
గతంలో అన్ని విధాలుగా అంతా నష్టపోయినారు, ప్రతి ఒక్కరు నష్టపోయినారు వాళ్ళు అలా విజిట్ చేస్తున్నాం మేడం.
హ్మ్. హ్మ్. హుహు.
మా అందులో వచ్చేసి కూడా విద్యార్థి సంఘాలు ఎంఆర్
అంటే చేయాలని మీకు ఉందా అండి?
ఎట్లా మేడం?
ఉందా సార్ మీకు? అట్లా ఉందా?
మాకు రూల్స్ ఉంటాయి కదా మేడం. విద్యార్థి సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు నేను విద్యాశాఖ మంత్రి కాడ ఉంటాను, నారా లోకేష్ కాడ.
ఓకే. ఓకే. అవునులే. ఓకే. ఓకే. ఆహాహా!
మేము అన్నీ మొత్తం స్టేట్ మొత్తం మీద తిరుగుతుంటాను నేను.
హ్మ్.
ఢిల్లీ వరకు పోతాం, ఢిల్లీలో మాట్లాడు మొత్తం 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 చూస్తుంటాం.
హ్మ్. స్టేట్ వరకు వెళ్తుంటారు. అవునులెండి. హ్మ్.
కలెక్టర్ గారితో, DO గారితో అంతా అందరితో టచ్లో ఉంటాం మేము. ఎమ్మెల్యేల గారితో, మినిస్టర్ల గారితో అంతా టచ్లో ఉంటాం.
ఓకే.
అవును.
ఏం లేదు మేడం, మన స్టేట్ పాస్ మన ఆంధ్రప్రదేశ్ తరఫున మన కర్నూలు జిల్లాలో నాయకులతో కలిపి ఎంఆర్పిఎస్ లీడర్ని పిలిపిస్తున్నాము.
హ్మ్.
పిలిపించి ప్లస్ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము.
హ్మ్. అవునులెండి.
మీటింగ్ ఏర్పాటు చేసి అందులో కొంతమంది వచ్చిన వారికి అంతా భోజన వసతి అవన్నీ కల్పిస్తాము.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొన్ని కాలేజీలు కానీ ఇట్లా హాస్టల్స్ అన్ని విజిట్ చేస్తూ వారిని
ఏదైనా జరిగితే కూడా మేము చూస్తున్నట్టు పోతుంటాం మేడం. ఎన్నో పదొక్కలు జరుగుతుంటాయి, మేము సపోర్ట్ చేస్తాం.
మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా మేము కొంచెం చూసి మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాం.
మేమంతా
ఇన్కేస్ ఇబ్బంది ఏమైనా జరిగినా మేము సపోర్ట్ బ్యాక్ సపోర్ట్గా ఉంటాం
హ్మ్.
ఆ గూడూరులో ఒక ఇష్యూ జరిగింది.
మేము.
ఆమెది రీసెంట్గా కొన్ని సమస్యల వల్ల మేమే ఆమెను పేపర్కి వేయించి ఉద్యోగం కూడా తీపియడం జరిగింది.
పేపర్కి వచ్చినాను మేడం.
ఎవరిది?
గూడూరు హాస్టల్ మేడం, మేడం పేరు ఏదో ఉంది మేడం, పేపర్ కూడా వచ్చింది ఒక 2 నెలల కింద.
గూడూరు ఎవరు?
శ్యామలమ్మ ఎవరు మేడం వార్డెను,
అంటే గూడూరు ఏమి హాస్టల్ అది?
Ladies hostel madam అంటే
ladies hostel madam అది.
Ladies hostel.
కొన్ని సమస్యల వల్ల
అంటే గర్ల్స్ హాస్టలా? Ladies hostel?
Ladies hostel
girls hostel పిల్లలు
Girls hostel.
Girls girls girls.
School ఏదది?
School కాదు మేడం, గవర్నమెంట్ హాస్టల్ సేమ్ ఇదే.
అవునులెండి.
ఏదో సమస్యల వల్ల మనం గతంలో కూడా చెప్పినామా, ఏం మనకేం అంతగా కూడా పట్టించుకోలేదు.
హ్మ్. అంటే ఏం జరిగిందక్కడ?
చిన్న ఇష్యూస్ మేడం భోజనాల దగ్గర దాని దగ్గర.
అవును.
తను ఇవ్వాల్సిన మెనూ కరెక్ట్గా మెయింటైన్ చేయకోకుండా దాంట్లో కాస్త తీసేసుకోవడము,
అంతా.
ఓకే.
కొంచెం తనకు అనుకూలంగా ఉండి ఆ విధంగా చేసింది ఆమె.
ఆ!
మంచిగా చెప్పినాం మేడం, తను వినలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం చేయాల్సింది చేసేసి ఏ లెవెల్ తీసుకపోవాలో ఆ లెవెల్ తీసుకపోయినాం.
అవునులెండి. హ్మ్.
తనకు కావాల్సిన పనిష్మెంట్ జరిగిపోయింది.
హ్మ్. అవును.
ఏం లేదు మేడం, నువ్వు మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం కర్నూలు జిల్లాలో అంబేద్కర్ భవన్లో భారీ ఎత్తున.
హ్మ్.
అది రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మన విద్యార్థి సంఘాలు, జాతీయ అధ్యక్షుడు వస్తున్నారు ఢిల్లీ నుంచి.
రెండు తెలుగు నుంచి విద్యాసాగర్ వస్తున్నాం మేడం.
అవును.
అందుకని మీ వంతు సాయం చేయండి. ప్రతి వాళ్ళని కలుస్తున్నాం.
మేము కాస్త భోజనాల మీటింగ్ ఖర్చులు ఉంటాయి కదా, దానికోసం మిమ్మల్ని కాస్త.
మేము అంత స్తోమత లేదు సార్ మాకు. మేమంతా కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్‌మి. కేజీబీవీలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మేము. మొన్న గవర్నమెంట్ ప్రిన్సిపల్స్‌మి కాదు మేము. కాంట్రాక్ట్ పద్ధతిలో ఏదో టెస్ట్ అయితే రాసి వచ్చాం కానీ కాంట్రాక్ట్ పద్ధతిలోనే మేము ఉంటున్నాము. ఇంకోటి శాలరీస్ కూడా మాకు తక్కువనే ఉంటాయి. మేమంతా ఇచ్చేంత స్తోమత అయితే లేదు. గవర్నమెంట్ ప్రిన్సిపల్స్ అయితే మీరు చెప్పినట్లు ఇస్తుండొచ్చును, కానీ అంత స్తోమత అయితే లేదు సార్.
మాకు అట్లా అంతా హెల్ప్ చేసేంత లేదు.
మేడం ఇక్కడ ఏం జరుగుతుందో కూడా తెలుసు మేడం. మీ మీద కూడా కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి, మేము మాట్లాడాలంటే మాట్లాడతాం.
ఓకేనండి. ఇప్పుడు
అది మేము ఇష్యూస్ సేమ్ మేడం, మేము సామరస్యంగానే పోతాం ఎంతసేపు ఉన్నా.
ఇష్యూస్ అవన్నీ కాదు సార్, మనకైతే అమౌంట్ అంటున్నారు కాబట్టి అమౌంట్ విషయంలో అయితే నేను ఇదని చెప్తున్నాను చూడండి.
కరెక్టే మేడం,
మేడం.
ఇప్పుడు మనకు
మేమేం పొద్దుముక్కులు రాం కదా మేడం, పొద్దుముక్కులు
మాకు అన్ని
శాలరీస్
వచ్చి అడగాం కదా
అన్ని ప్రాంతాల్లో ఎక్కడ
కూడా 2 నెలలకు ఒకసారి వస్తాయి
మేడం. ఒక
ఏం జరుగుతుందో మాకు
సార్.
మాట మేడం, మేము రోజు వచ్చి అడగం.
తెలుసు మేడం.
ఏదైనా మా మీటింగ్స్, విద్యార్థి సంఘాల మీటింగ్స్ ఉంటే మీ లెక్కటి వాళ్ళు సాయం చేస్తేనే కదా మేడం మాకు.
కానీ ఇదివరకు ఒకసారి వేరే వాళ్ళు వచ్చింటే కూడా చెప్పాను సార్, ఇదే విధంగా చెప్పినాను.
మేడం
వాళ్ళు సరే అనేసి వెళ్ళిపోయినారు. నేను అదే ఇంకా మీకు కూడా అదే చెప్తున్నాను అంతే.
వాళ్ళు వెళ్ళిపోవచ్చు మేడం, వాళ్ళు వెళ్ళిపోతే మేమేం చేయాలి మేడం? వాళ్ళు వెళ్ళిపోతారు, మనది ఒరిజినల్ కదా, వాళ్ళు ఎవరో మాకు తెలియదు.
అవునవును.
ఇప్పుడు మేము కూడా కంప్లీట్లు వచ్చినా మీరు డబ్బులు తీసుకొని సీట్లు ఇచ్చేది అన్ని విధాలుగా అన్నీ మాకు తెలుసు, ఏమేమి చేసేది
మీరు ఒకవేళ అట్లా కూడా చూడండి, ఎక్కడైనా ప్రూఫ్ ఉంటే కూడా చూడండి, గమనించండి. మనకు అట్లాంటి పద్ధతి లేదు కదా సార్.
మన వాళ్ళే చెప్పినారు మేడం. నేను కూడా గతంలో కూడా మాట్లాడదాం తొందరపడతానని మా వాళ్ళకు కూడా చెప్పిన పద్ధతి కాదు.
ఊరికే మనకు మాటలు చెప్పేది కాదు సార్, దానికంటూ ఏదన్నా నిరూపణ ఉంటే మీరు అట్లాగా మాట్లాడాలి, ఊరికేనే బ్లేమ్ చేయకూడదు కదా సార్.
కరెక్టే మేడం, మేమేం కరెక్టే మేడం, మేము బ్లేమ్ చేయం, మాకేం పని మేడం బ్లేమ్ చేయనికే.
ఇక్కడుండే వాళ్ళు ఊర్లో వాళ్ళని అడగండి, తెలుగుదేశము వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఇదివరకు వాళ్ళు ఉన్నారు, వాళ్ళనే అడగండి.
మేము బ్లేమ్ చేసే వాళ్ళమైతే ఎప్పుడో అల్లర్లు లేపుతాం, అట్లా అని కాదు.
వాళ్ళు స్వయాన కాటసాని ఫోన్ చేస్తే కూడా మేము అంటే మా చేతిలో లేనివి మేము ఇవ్వలేము. నిన్న శబరి వాళ్ళ పిఏ మేడం మాట్లాడతారు ఇలాగ. శబరి ఎవరు? MP of Nandyal.
అక్క
వాళ్ళు కాల్ చేసినారు. చరితమ్మ మేడం అయితే రెగ్యులర్గా కాల్ చేస్తారు
సీట్స్ కోసం.
అక్క కూడా తెలుసు
సీట్స్ కోసం. ఒక్కరు కూడా ఆమెకు సంబంధించిన ఒక్క సీట్ ఏమో ఆఫీస్ నుంచే వచ్చింది సార్, అది మేము కూడా తీసుకున్నది కాదు.
సరే ఆఫీస్ కూడా పోదాం, నేను ఎస్సీ క్యాంప్లో ఉంది, ఆఫీస్ పోదాం పోదాం, ఆఫీస్ కూడా పోదాం.
గమనించండి. ఒకవేళ మనకు ఎమ్మెల్యే చరితమ్మని అడగండి, నా గురించి ఏంటి అనేది ఆమెనే అడగండి. ఊర్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడగండి. అంటే ఈ ప్రభుత్వం అని నేను అనడం లేదు, మనకు పెద్దవాళ్ళు వైసీపీ పెద్దవాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం.
మేడం. అదన్నా మేడం వాళ్ళతో మాట్లాడితే అప్పుడు మాట్లాడతాం మేడం, ఓకే నేను కాదనుకున్నాను. నేనేమంటున్నా అంటే మీరు పొద్దుముక్కులు మేము రాం మేడం.
ఆహా, మీరు నా గురించి మీరు బ్లేమ్ చేస్తుంటే నేను చెప్తున్నాను సార్ అది.
మేము బ్లేమ్ చేయడం లేదు మేడం.
బ్లేమ్ మేమేం చేసినాం మేడం? మీ గురించి రూమర్ వచ్చింది, మీ గురించి రూమర్ వచ్చింది మేడం.
ఆహా, మీ గురించి ఇట్లా రూమర్ అది మీరే అంటున్నారు, అది రూమర్ అని, రూమర్ అని మీరే అంటున్నారు.
అవును అవును మేడం, మేము చెప్తున్నాం కదా, అదే విషయం మీ దృష్టికి తెస్తున్నాం కదా మేడం.
నేను రూమర్ కాదు, అది తప్పు అని నేను చెప్తున్నాను.
అదే విషయం రూమర్ పబ్లిసిటీ అంటే మేము చెప్పి అల్లరి లేపడం అది తప్పు అవుతుంది. డైరెక్ట్ మీతో వచ్చి మాట్లాడడం అది వాదన అవుతుంది, మీకు చెప్పడం అది తప్పు లేదు మేడం.
అది నేను అది కాదు అనేసే నేను ఇంత పెద్దవాళ్ళు దృష్టిలో మేము ఉన్నామనేసే చెప్తున్నాం సార్.
అదే మేడం, ఓకే మేడం, నేను కాదని లేదు మేడం.
అది
నేను ఏమంటున్నా అంటే పొద్దుముక్కులు అయితే మేము రాము, మీ సహాయ సహకారం అందించండి మేడం.
సార్ మేమైతే ఇయ్యలేం చూడండి. నేను మా కాడైతే అంత అమౌంట్, మాకుండే జీతాల గురించి మీకు తెలుసో లేదో మరి, మాకు నెల నెల జీతాలేమి వెంటనే 1వ తేదీ కూడా పడవు, 2 నెలలకు కలిపి ఒకసారి వేస్తారు. అది ఆఫీస్లో మీకు తెలుసో లేదో మాకు తెలియడం లేదు, మా చెప్తున్నా చూడండి, 2 నెలలకు ఒకసారి వేస్తారు అమౌంట్ కూడా. అది వేసినప్పుడు మేము స్కూల్ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకోవాలి.
అంటే మీ శాలరీలోనే మెయింటైన్ చేస్తున్నారు
ఫస్ట్ రైస్ ఉంది సార్, నిన్న రైస్ కొన్నాము. రైస్కి 27 క్వింటాళ్ళ రైస్ వచ్చింది. మేము అమౌంట్ పెట్టుకోవాలి, ఫస్ట్ అయితే పెట్టుకోవాల్సిందే సార్. దాని హమాలీ ఛార్జెస్ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అయితే ఇప్పుడైతే గవర్నమెంటే ఇస్తుంది మాకు, అక్కడి నుంచి మనకు
గోడౌన్స్ వస్తే ఇక్కడ దరఖాస్తు.
ఎస్ వస్తుంది. ఇంకా కానీ హమాలీ ఛార్జెస్ ఇవ్వాలి, అక్కడి నుంచి మనకు లోపల దాకా మోస్తారు, అందరూ ఆడవాళ్ళే కాబట్టి. వీటిని మేము పెట్టుకోవాలి.
సర్లే మేడం, ఒక బియ్యం
తర్వాత మన శాలరీలో పెట్టుకున్న తర్వాత వాళ్ళు శాంక్షన్ చేస్తారు, నో ప్రాబ్లం. కానీ అంతవరకు అయితే మేము పెట్టుకోవాలి సార్.
సర్లే మేడం, మీ తరఫున అమౌంట్ గిమౌంట్ వద్దు, ఒక బియ్యం సంచి ఇవ్వండి.
ఆ రోజు అట్లనే చూడండి,
అదే నా ఇంటిదా ఏమన్నా స్కూల్ది సార్ అది?
తప్పేముంది మేడం, ఇస్తే మీ చేతులు ఉంటుంది అంతే, తప్పేముంది తప్పేముంది మేడం, ఏముంది మేడం, ఇది చాలా మంది ఇస్తారు మేడం, హెల్ప్ చేస్తారు అట్లా.
అట్లా ఎట్లా అడుగుతారు సార్? స్కూల్ది అట్లా ఉండదు సార్. అట్లా వేరే వాళ్ళు ఇచ్చిండొచ్చు సార్, మా అయితే ఇవ్వరు. స్కూల్ది స్కూల్ వరకే, ఎవరు కూడా టచ్ చేయడానికి లేదు.
సర్లే మేడం, వద్దులేండి, మీరు ఏదైనా సాయం చేయండి మేడం, ఏదైనా సాయం చేయండి మేడం, మీ సొంతంగా ఏదైనా.
పర్టికులర్గా కెమెరాస్ కూడా ఉన్నాయి మాకు కాబట్టి. లేదు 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 సార్, లేదులేండి.
మొన్న లోకల్ తెలుగుదేశం నాయకులు అందరం కలిసి వచ్చింది మేడం, మీరు లేరు, లీవ్లో ఉన్నారని తెలిసింది మాకు.
మాకు ఏదైనా ఎంటీఎస్ వచ్చి, అవును సార్, ఇప్పుడు ఎంటీఎస్ వచ్చి ఏదైనా మాకు శాలరీస్ పెరిగితే అప్పుడు మీరు స్టూడెంట్స్ కోసం చేస్తున్న కృషికి గాను మేము ఇవ్వగలము. అంతేగాని మాకు ఎంటీఎస్ లేదు. తర్వాత చాలా కన్సాలిడేట్ పే, మేము దాని గురించే పోరాడుతూనే ఉన్నాం, మీకు తెలుసో లేదో.
ఓకే మేడం, మా సపోర్టు కంపల్సరీ ఉంటుంది మేడం.
తెలుసులేండి మేడం,
మీరు పోరాటం చేస్తుంటే మేము
మీరు ఒకసారి కూడా మరి సపోర్ట్ చేశారో లేదో తెలియదు మాకు.
మేమెందుకు మేడం,
ఎందుకు చేయం మేడం?
మేము నెల రోజులుగా అక్కడ వర్క్ చేస్తే
మీరు చెప్తున్నారు కదా మేడం.
మేము గత రీసెంట్గా మొన్న మీటింగ్ పెట్టినప్పుడు కట్టమంచి రామలింగయ్య గారు వాళ్ళ కేవీ సుబ్బారెడ్డి వాళ్ళ మీటింగ్కి వచ్చారు విజయవాడకి.
అవునులేండి, ఓకే.
మేము సపోర్ట్ చేసే నారా లోకేష్ గారికి దగ్గర కూర్చొని నేను మాట్లాడినా, పోయిన ప్రభుత్వంలో చాలా నష్టపోయినారన్న, మనం అన్ని విధాలుగా మీరు చేయాలా, హాస్టళ్ళకి స్కూళ్ళకి అన్ని విధాలుగా నష్టపోయినారని మాట్లాడి అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తున్నాం.
నేను ధర్నా చేస్తే ధర్నా ఉండే అమౌంట్ కూడా కట్ చేశారు సార్ మాకు శాలరీస్.
అదైతే తెలుసులే మేడం. అవును,
ఆ ధర్నా అయితే మొత్తం కట్ చేసేసినారు,
ఆ రోజు అది వాస్తవం లేదు,
కట్ చేసినారులే, అదైతే తెలుసు.
మాకైతే ఇవ్వలేదు
ధర్నాలో ఉన్నందుకు
అవును,
అమౌంట్.
శాలరీ కట్ చేశారు, అది వాస్తవం.
కట్ చేసినారులే మేడం.
మేమేం న్యాయమైన కోరికలే అడిగినాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్ట్ బాండ్స్ మీద కూడా మొత్తం కూడా ఎటువంటి ధర్నాలు చేయకూడదు, ఎంటీఎస్ అడగకూడదు, రాజకీయ నాయకులను కలవకూడదు, ఇట్లాంటి కండిషన్స్తోనే మాకు రెన్యువల్ బాండ్స్ ఇచ్చారు.
అవును, అవునులే మేడం, ఆ కండిషన్స్ పెట్టినారు.
అంటే నథింగ్ బట్ బానిసలు సార్ మేము అంతే. ఇంకా మా దగ్గర మీరు మళ్ళీ అమౌంట్
లేదు మేడం, అంతేలే మేడం, వాస్తవంలే, ఆ
మీరు
అడగడం అనేది కొంచెం
మాట అయితే కరెక్ట్లే మేడం.
మేడం
బాధాకరం అనిపిస్తుంది అంతే.
లేదా మీరు బానిసలు అనడం బాగాలేదు మేడం, నాకు నచ్చలే ఆ వర్డ్.
ఏమంటే అంతే సార్, అంతే మరి.
గవర్నమెంట్ అట్లా చేసింది వాళ్ళని మళ్ళీ ఏం చేయాలి?
ఇప్పుడు మేము ఊరికే ఇంకా స్కూల్ని నడిపిస్తున్నాం. అసలు కేజీబీవీ లాగా ఏ స్కూల్ లేదని అందరూ అంటారు, కానీ మళ్ళీనేమో జీతాల కాడికి వచ్చేసరికి ఒక్కరు కూడా జీతం అయితే పెంచారు సార్.
మేడం ప్రజెంట్ పిల్లలకి ఏమన్నా సీట్స్ ఖాళీ ఉన్నాయా?
ఖాళీ అయితే లేవు సార్. మనకు 6th అయితే ఒక ఖాళీ ఉండింది, అది కూడా నింపినారు.
ఫిఫ్త్కి ఏమన్నా ఉందా?
5th ఉండదు సార్ మన కాడ, 6th నుంచి స్టార్ట్ 6th నుంచి ఇంటర్ దాకా ఉంటుంది.
సిక్స్త్ నుంచి ఉంటుందా? ఓకే.
ఇంటర్ రిజల్ట్ పోయినసారి 100 వచ్చింది సార్. 10th ఒక్కరు పాస్, ఒక్కరు ఫెయిల్ అయినారు.
ఇంకా అందుకు ఈసారి ఇంటర్ ఫుల్ సార్. ఇంకా ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా 40 సీట్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సిక్స్త్ ఎప్పుడు కూడా మాకు 250 అప్లికేషన్స్ మించకుండా తగ్గకుండా వస్తాయి.
అవును మేడం.
దాంట్లో 40నే ఉంటాయి. తర్వాత ఆ 2 నెలలు ఇంకా మేమైతే ప్రెజర్ అయితే అనుభవిస్తాము సార్. ఏదంటే అక్కడి నుంచి వస్తున్నాయి కాబట్టి ఇంకా హ్యాపీ మాకు. స్టేట్ నుంచి వస్తాయి, డిస్టిక్ నుంచి వస్తాయి కాబట్టి నో ప్రాబ్లం.
అవును మేడం.
చాలామంది గౌరీ చేత పిఏదో లెటర్ తీసుకుని చాలామంది ఇచ్చారు నాకు తెలుసు సీట్స్ కోసం.
అవును,
అందుకోసం
నేను ఒక్కరిది కూడా తీసుకోలేదు సార్. నేను మేడంకే డైరెక్ట్ చెప్పిన, అమ్మ మేము మిమ్మల్ని వచ్చి కలిసి కూడా మేము కన్వే చేస్తాము, మీరు అక్కడికే వెళ్ళి అక్కడే డిఈఓ గారితో అట్లా పెద్దవాళ్ళతో మీరు మాట్లాడుకొని అక్కడ చేసుకోండి, కానీ మాకైతే మాకు రైట్ లేదని చెప్పిన. ఈవెన్ కాటసానన్న ఏమ్మా మేము అడిగితే కూడా ఇవ్వరా మీరు అని అన్న సందర్భాలు ఉన్నాయి. ఆయన ఈడికి వచ్చినాక మీటింగ్ కండక్ట్ చేసినాక తెలిసింది ఆయనకి ఏంటి వీళ్ళ చేతిలో ఏమున్నా ఏం లేదు అని. అక్కడికి ప్రజలందరూ కూడా తీసుకొని వచ్చినారు మాకు దాంట్లో సీట్లు కావాలి అనేసి. పోయినసారి అమ్మఒడి కార్యక్రమం మా దగ్గర జరిగింది, ఇనాగ్రేషన్ జరిగింది.
అవును, ఇంతకుముందు నేను వచ్చినాలే మేడం.
జరిగినప్పుడు ఆయన దగ్గరికి చాలామంది ఇక్కడ చుట్టుపక్కల ఉండే పల్లెటూర్ల వాళ్ళందరూ వస్తే 40 సీట్లకి ఎంతమందికి ఇస్తుంది ఆమె, అది ఒక ప్రాసెస్ ఉంది, దాంట్లో ఉంటుంది, మీరు వెళ్ళి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ఏపీఆర్ఏ ఉంది, దాంట్లో అప్లై చేసుకొని దాంట్లో చేరండి, అవి కూడా స్కూల్సే కదా, ఓన్లీ కేజీబీవీలో అంటే కాదని చెప్పినాడు. కాబట్టి మేము మా స్కూల్ అయితే అందరి దృష్టిలో ఉంది సార్ మాకు. అంటే మీకు ఏదో మాట్లాడినారు కానీ అది నేనైతే ఒప్పుకోను నేను.
అవును మేడం.
అందరికీ తెలుసు కేజీబీవీ లక్ష్మీపురం అంటే అందరికీ తెలుసు అది. మీరైతే మేమైతే ఇవ్వలేము సార్,
ఓకేలే మేడం, మేము ఇబ్బంది పెట్టంలే మేడం అట్లా.
ఓకే మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టాము.
ఇవ్వలేము. ఇంకా మీరు అది ఏమనుకుంటారో నేనైతే
లేదు లేదు లేదు,
లేదు లేదు, మేమేమనుకోము.
రిక్వెస్టే అనుకోండి, ఏదైనా అనుకోండి.
మీడియా వారి ద్వారా మాకు తెలిసిన సమాచారం మీతో పంచుకుంటున్నాము. అది కాదని మీరు అన్నారు. వాళ్ళేమో మరి మీ ఎక్కడ ఇచ్చారు అనేది మాకు ఇక్కడని తెలిసింది.
చూడండి సార్, సార్ నేను మీకు కూడా చూపిస్తాను. ఒకవేళ మాకు డిస్టిక్ నుంచి
లేదు లేదు మేడం, నాకు అర్థమైంది.
వచ్చిన మొత్తము నేమ్స్ మీకు 6th class పెడతాను, రిజిస్టర్ పెడతాను, అటెండెన్స్ రిజిస్టర్, అది రెండు పెట్టి చూసుకోండి.
DO office కాడ పోదాం.
నాకు ఎలాంటిది కూడా లేదు, నేను ఉన్నా లేకున్నా కూడా నా స్కూల్ ఇలాగే ఉంటుంది అంతే. ఇంకా నా స్టాఫ్ కానీ అట్లాగే పనిచేస్తారు అంతే.
లేదు మేడం.
ఓకే.
Okay madam, thank you.